హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి గాడిద మాంసం ఫ్రెష్ అండి. గా గాడిద మాంసం ఎలా చేయాలో దాని విధానం ఏంటో చూపిస్తా. ఇదిగోండి, చక్కగా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఫస్ట్ సన్న ముక్కలు తెచ్చుకున్నాక సన్నగా ముక్కలు కోసుకోవాలి. కోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని చక్కగా పొయ్యి మీద పెట్టుకోవాలి. కడుక్కొని పొయ్యి మీద పెట్టుకున్నాక ఇదిగో నేను పొయ్యి మీద పెట్టుకున్నానండి. సన్న ముక్కలు కోసుకొని చూడండి, ఇదిగో సన్న ముక్కలు కోసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇట్లా పొయ్యి మీద పెట్టుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తాయి. ఉడకబెట్టుకోవాలండి. ఇది బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకుంటున్నాం చూడండి. చక్కగా ఇట్లా వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేస్తాయి. వాటర్ అంతా బయటకు వచ్చాక బాగా ఉడకాలండి. ముక్క మెత్తగా ఉడికాక చూడండి, ఇప్పుడు కర్రీ శుభ్రంగా నీళ్ళు లేకుండా ఉడికింది కదా. దీంట్లోకి ఇప్పుడు మనం వాటర్ లేకుండా శుభ్రంగా ఉడకబెట్టుకున్నాం దీన్ని. ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సింది పసుపు. పసుపు ఒక స్పూన్ అండి. పసుపు ఒక స్పూను, తగినంత ఉప్పు. ఉప్పు అంటే నేను గల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇదిగోండి, తగినంత గల్లుప్పు, మనం తగినంత గల్లుప్పు ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు పసుపు బాగా ముక్కలకు బట్టి బాగా ఉడకాలండి. ఉప్పు పసుపు బాగా బట్టి ఇవి బాగా ఉడకాలి. చూడండి, చక్కగా ఇట్లాగా కొద్ది ఒక పది నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు మనం పసుపు ఉప్పు వేసుకున్నాంగా. ఇప్పుడు దీంట్లోకి టమా టమాటాలు పచ్చిమిరకాయలండి. టమాటాలు వచ్చి పావు కిలో టమాటాలు అండి. పావు కిలో టమాటాలు, ఐదు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిగడ్డలు, పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు. ఇగోండి, పావు కిలో టమాటాలు, ఐదు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిగడ్డలు. ఇవి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం వేసుకోవాలి. ఇవి బాగా మొత్తం వేసుకొని ఇవి బాగా దీంట్లో మగ్గిపోవాలండి. ఇప్పుడు మనం కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది కదా. దీంట్లోకి మనం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఇది తాలింపు చే తాలింపు వేసి చేయొచ్చు, కానీ కాకపోతే ఇలా చాలా బాగుంటుందండి. ఇలా చాలా బాగుంటుందని చే చే చేస్తున్నా చూడండి, చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి, రెండు గంటలు ఆయిల్ ఆయిల్ పోసుకున్నాం కదా. ఇలా ఎంత బాగుంటుంది అంటే అంటే కర్రీ చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో. చక్కగా ఇట్లా ఆయిల్ పోసుకున్నాగా చూడండి, చక్కగా ఆయిల్ ఇలా పోసుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పూర్తిగా గిన్నె ఇదిగోండి, ఒక స్పూ ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ధనియాల జీలకర్ర జీలకర్ర ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, బాగా కలుపుకుందాం. చాలా బాగుంటుందండి ఈ ఈ కర్రీ, చాలా బాగుంటుంది. ఎంతమంది తింటాడో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఈ కర్రీని ఎంతమంది లైక్ చేస్తారో కామెంట్ రూపంలో పెట్టండి. గాడిద మాంసం అండి, చేసే విధానం సూపరు, తింటే చాలా మంచిది. ఈ కాలం చలికాలం చాలా హెల్త్కి చాలా మంచిది. చలికాలం హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇప్పుడు ఉడికిందో ఉడకలేదో చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఇది చక్కగా ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కారం వేసుకుందామండి. సింపుల్ అండి, దీంట్లో ఎక్కువ మన మసాలా కానీ ఏం వాడకుండా చాలా తక్కువ ఐటమ్స్తోనే బాగా వాడుతున్నాం. గంట కారం వచ్చేసి రెండు గంటలన్నర వేసుకుందామండి. ఇదిగోండి, రెండు గంటలన్నర కారం. చూడండి, కారం వేసుకున్నాం కదా, చక్కగా కలుపుకుందామండి. ఇష్టం ఉంటే వాటర్ పోసుకోవచ్చండి. ఎవరైనా పులుసు తినొచ్చు, అట్టుల్లోకి, దోశల్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా, పులకాల్లోకి కానీ కావాలి కొద్ది పులుసు అంటే పులుసు పెట్టుకోవచ్చండి, పులుసు పెట్టుకోవచ్చు. మేమైతే కొంచెం పులుసు పెట్టుకోకుండా ఫ్రై లాగా చేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇట్లాగా బాగా కలుపుకోవాలి. చక్కగా ఈ ముక్కకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. కారం వేసాం కదా, ఒక పది నిమిషాల పాటు మగ్గనిద్దామండి. చూడండి, ఇప్పుడు ఉడికిందో ఉడక అయిపోయిందో చూద్దామండి. చక్కగా చూడండి, ఆయిల్ కూడా మనకి చక్కగా పైకి వచ్చేసింది. చూడండి, ఆయిల్ కూడా చక్కగా మనకి పైకి వచ్చేసింది. ఇప్పుడు ఉడికినట్టు అండి. ఇలా చక్కగా మనకి గాడిద మాంసం ఫ్రై అయిపోయింది. చాలా మంచిది. ఎందుకన్నానంటే ఇది హెల్త్కి చాలా మంచిదండి. నిమ్ము కానీ ఆయాసం కానీ ఏదున్నా ఈ మాంసం చక్కగా తగ్గించేసిద్ది. నిమ్ము కానీ మొత్తం హెల్త్, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ చలికాలం చాలా మంచిదండి, చాలా మంచిది మాంసం. చక్కగా ఉడికిపోయింది, చాలా బాగా అయిపోయింది. చూద్దామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించుకుందాం. ఇవ్వండి, కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం.
కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు దించుకుందాం. చూడండి, చక్కగా గాడిద మాంసం బాగా రెడీ అయిపోయింది. కర్రీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది ఫ్రై. ఇలా చేసుకోండి, రొటీలోకి, చపాతీ, పుల్లక, దేంట్లోకైనా వేడి వేడి అన్నంలోకి కూడా సూపర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ చాలా బాగా వచ్చేసింది. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్.